పరధర్మంలో పవన్ కళ్యాణ్, స్వధర్మంలో చంద్రబాబు నాయుడు ఉన్నాడని చెప్తుంది. ఆయన సామాజిక వర్గం కాపు. ఈ కాపులంతా తమ సహజ కాపు పౌరుషాన్ని, కాపు ఆత్మగౌరవాన్ని, కాపులకుండే సహజ సమాజంలో నాయకత్వం వహించే ఒక లక్షణం ఉంటుంది కాపులల్లో. కమ్మలకున్నంత ఉండదు, రెడ్లకున్నంత ఉండదు. కాపులు కలలు కంటున్న ఒక్కసారన్న కాపు ముఖ్యమంత్రి కావాలి ఆంధ్రప్రదేశ్కి అని ఎప్పటి నుంచో కలలు కంటారు. ముద్రగడ కావచ్చు, పిల్లా వెంకటేశ్వరరావు కావచ్చు. కాపుల బొమ్మని ముఖ్యమంత్రి సింహాసనం మీద కూర్చోబెట్టి పవన్ కళ్యాణ్ ద్వారా కమ్మలే రాజ్యాన్ని పరిపాలిస్తారు మళ్ళీ. కానీ కాపులంతా, అమాయక కాపులంతా ఎక్కడ తృప్తి పడతారు? కోరలు లేని కాపులు, పౌరుషం లేని కాపులు, ఆత్మగౌరవం లేని కాపులు, పోరాట స్వభావాన్ని వెన్నెముక్కని ఇరిగిపోయిన కాపుల బొమ్మ.